పండుకునే మోపుకు భర్తను తోడు తప్ప తాగొచ్చి ఆడు దాన్ని చెడ చెడ్డ మాటలు తిట్టి చెడ చెడ్డ బూతులు కక్కుతే ఆ బిడ్డకు అప్పుడు అది కద్దరు అవ్వయ్య ఓ అమ్మా నన్ను అల్లారు ముందుగా సాది నన్ను ఎక్కడ కొంపలకు దారపోతివే, నన్నేమి ఏమి ఇచ్చినవే నీ ఎంబోర్ల వాడ, నేనెంటనక వారనక నేను బురద దీని బురద కక్కి నేను పుట్టెడు కట్టం వేసి నేను రెక్కలిరుచుకొని వచ్చి అమ్మా నేను పుక్కెడు అన్నం వండుకొని తిన్ననో లేదో నన్ను తాగచ్చి తిట్టబట్టి ఇంకిప్పుడు నా భర్త తిట్టినప్పుడు నా అవ్వతే బాగుండు, నా బాధ అంతా నామతోని చెప్పుకుందురు, నా అవ్వ రాకుండా నా అయ్య వచ్చిన గాని నా అయ్యతోటి నా కట్టం చెప్పుకుంటున్నాని ఎగిలేతే నాదో
ఎగిరితే నాదా ఆడపిల్లలు నాదా అమ్మయ్య తువ్వాలుతారా
ఆడపిల్లలు నాదా అవ్వయ్యతో వాదుతారు. పండుగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు అవ్వయ్య వచ్చి బిడ్డలు తీసుకపోతే ఇక్కడ జరిగిన బాధ అంతా అక్కడ అవ్వయ్యతో చెప్పుకుంటారు. ఎవరు దాచుకున్న బిడ్డలు అయ్యను ఓడగొట్టుకున్న బిడ్డలు అనుకుంటారే. నేను కట్టం చెప్పుకుందామన్న కన్నోళ్ళు లేకమాయే. ఇప్పుడు నాకు తోడ పుట్టిన ఒక కన్నున్నా నన్నింటికి పోయి నాన్నతోటి నా బాధ చెప్పుకుందరు. నాలుగు రోజులు నా ముప్పోసమో నాన్నింటి కాడ అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆడపిల్లల కట్ట వచ్చినాడు కన్నోళ్ళు లేకున్నా తోడ పుట్టినోళ్ళు ఉన్నరా అని పోతే ఓ చెల్లె రావే ఓ అక్క రావే నీకు అవ్వయ్య లేకుండా నిన్ను లేనా అని నువ్వేం తప్పు చేస్తే బావ నిన్నిన్ని మాటలు అంటాండి ఇన్ని దెబ్బలు కూడా తండారి నీ తప్పేందని నీ వాళ్ళు ఎత్తనా అని తీర ధైర్యాలు చెప్పుతారు అన్నదమ్ములనేటోళ్ళు. ఈ అన్నదమ్ములు లేని ఆడపిల్లలు అనుకుంటారు. ఇక కొట్టినా నా భర్తే, ఇక తిట్టినా నా భర్తే, నా బతుకు గిట్ల గారున్నదా అని అడ్డగోడకున్న కాడ అమ్మయ్య రాజుల ఫోటోలు పట్టుకొని ఏడిసిన బిడ్డలా చూస్తలేవా? గట్ల గట్ల అంటే బతుకు మనది బిడ్డ బతుకు అయితాది.
మన బిడ్డ బతుకు అవుతాది.
ఒక్కసారి అయ్యో నన్ను వదిలిపెట్టేనాదా నీ ఇంట్లోకి పోయి నాదో నీ బిడ్డను తీసుకొత్తా.
ఒకసారి అయ్యో వదిలిపెట్టే నాదా ఇట్లా పోయి నాదా బిడ్డలేదు కదా.
ఏ అమరావతి ఇంట్లో మళ్ళీ వస్తావా? ఈ బాటకు దొంగలు కొడతాంటే ఎక్కువ వస్తారా? ఏ లేదు. అప్పటి కోడి కన్నా ఇప్పుడు కోడిగుడ్డు మేల అన్నాడు. గంట రెక్కలు అందుకున్నాడు. రామ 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 గిరగిర నీరు రామ రాము ఆకాశం ఎగరవేసిన రామ రామ గగనమందు గిరిగి ఎదుర్కొంటా తాను అమరావతి చూడవమ్మా.
ఆకాశాన్ని ఎగిరేసిండు
<laughs>
పూజ వరకు ఒక్క పెదవు, ఆకాశానికి ఒక్క పెదవు ఆనాడు దాపిండు ఆ అమరసింగ్ మహారాజు. ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుగుకుంటే నా బిడ్డ మాత్రం గగనమంది ఎగిరినాక ఎవరాది కచ్చిల్లు కట్టమచ్చిన నాడే కన్నులు అది కత్తరు, కట్టమచ్చిన నాడే ఆపదచ్చిన నాడే భగవంతుడు ఆది కత్తరు. ఓరి భగవంత, ఒక్కగాను ఒక బిడ్డను నా కోడి కట్టును, నా బిడ్డ భర్తకి ఎంతగానో, నా భర్త రాక్షస నన్ను మింగుతాడు, నా బతుకు గిట్ల అవుతుంది నాయన అని పరమేశ్వరుని ఆది చేసినప్పుడు పరమాత్మ ఒక్కసారి కళ్ళ చూసిండు. బిడ్డ నువ్వు భూమి మీద ఉన్నప్పుడు మాత్రం నన్ను ఆదికి చేస్తుంటే నిన్ను ఏదన్నా ఒక చెరువు ఎత్తును, ఏదో ఒక గతి ఎత్తును, నువ్వు ఎట్లా ఆకాశాన్ని ఎగిరిన నీ భర్త నోట్లోన పడతాను. బిడ్డ ఎన్ని రోజులకు నువ్వు అరగకుండా కరగకుండా కుడి డొక్కలోన రాతి లింగాన్ని గమ్మన్నాడు రామ రామ. ఉల్టా పల్టా తిరుగుకుంటా వచ్చింది భర్త నోట్ల తోడ కుడి డొక్కలోన రాతి లింగం అయింది అమరావతి దేవి. అయ్యో
అని అప్పుడు అమరావతి మింగినప్పుడు మరి ఎవరు ఆ తెలుగు సంపయ్య బ్రాహ్మణులే
మరి ఆ బోవల బోయల కన్నయ్య వీళ్ళు ముగ్గురు కలిసేదో ఊరి పోయేస్తారట. అత్త అంటే ఈ అమరావతిని ఎట్లా మీదికి ఎగిరేసినప్పుడు ఈ భోగం కన్నయ్య ఈ తెలుగు చంపడు ఆ అన్నారు వాళ్ళు అటే పార విడిచి, ఇక గుండె ఆగింది వాళ్ళు అటే పార విడిచారు. ఇక బావన పులివాడు ఒక్కడున్నాడు.
బావన్ పులియాడు పుట్టుకోను బావన్ పులి
పులిగా ఓరి పులిగా బావని పిరికా తోవు దొరికా ఆ అన్నాడు వాళ్ళు అటే నువ్వు అప్పగించాడు. ఇక గుండె ఆగి చచ్చిపోయాడు. ఇక తెలుగు చంపడు ఉన్నాడు. ఇక బోయల కన్నయ్య అప్పని బాధ్యత రాజు
పోయల కన్నాడు. ఇక్కడ ఉంటే అమరసింహ మన మింగుతాడా అని ఎవరిక ఉరక ఉరకర్రో ఎవరికడ ఉరక ఉరకర్రా అని అర్ధరాజాన్ని కొత్తరాల పడ్డమైనా
ఉరుకురా ఉరుకురా
అచ్చరు అచ్చరు ఈతో కూడా వస్తాను రాతో కూడా వస్తాడని దాని కొత్తరాల పడ్డమైనా.
రానియా అసలే
ఓయ్ అత్తే ఆయ్ ఓయ్ బాయ్ ఓయ్ అని బాధ ఏం చెప్తున్నావు అయ్యా?
ఏమిరా తెలుగు చంపయ్యా ఏందిరా బిడ్డ బోయల కన్నయ్య ఏం మొత్తుకుంటా ఏమైందిరా?
ఓయ్యా ఆయ్ ఆయ్ అయింది అయింది.
ఏంటి?
ఒక మాట అయ్యా, మీ అన్న అమరసింగ్ మహారాజు నెమల్ని చంపి నెమలి శపంలో పడి మీ అన్న నీళ్ళు తాగి నీళ్ళు తాగి నిలువెల్ల రాక్షస అయ్యండి.
అయిపోయిందయ్యా.
రాక్షస అయితే మరి మీ వదిన మింగంగా మేము చూసినామయ్యా.
అరే రే మా వదినని మింగిండ అన్నా అమరసింగు రాజా, ఆడదాని మాట కాదనుకుంటే వేటకు పోయి నువ్వు రాక్షసి పోయి వదినని పొట్టలు పెట్టుకున్నావు.
అవునయ్యా, మీ అన్న అమరసింగ్ రాజు.
నా రాజ్యం రాపేను, నన్ను మింగ పేరు అన్ను నలుగురి నా భార్యల మింగిని ఆకలి తీసుకోపోయాను.
నా వదిన నాన్న మింగాడు. మరి నా అన్నకు ఒక్క బిడ్డ కాదురా అంటే వాడు తల్లిని మింగినోడు పిల్లని విడిచిపెట్టిండా?
అవునయ్యా.
అయ్యో పిల్లను కూడా మింగవచ్చు అన్నాడు.
మింగవచ్చు.
అప్పుడు ధనసూర్య రాజు అనుకున్నాడు, ఓ బిడ్డ ఆత్మరాణి, భూమి మీద మొలకవై మొలిసినవా, ఏ పేరుకొచ్చినవే అమ్మా, ఏ కీర్తికొచ్చినవే, తండ్రి ఆకలి తీర్పినావా బిడ్డో బిడ్డ, నువ్వు ఎప్పుడుగా పుట్టినావో రామ రామ రామ. బిడ్డ ఆత్మరాణి, నీ అవ్వ కట్టిన నాడు, నీ అవ్వ తిట్టిన నాడు నేను చెట్టు వంట వంట తెగార్చుకోని కొడితే కొట్టినాని నీ నీ ఇంటికి వస్తే నీ బంగారు ముఖము చూస్తూ నిన్ను చూసే లేదు. నా బిడ్డ ఆత్మరాణి రామ రామ రామ.
నిన్ను చూడే బాగిలేదు దేవదేవో దేవా, నా బిడ్డ ఆత్మానే రామ రామ రామ.
ఎన్న రోజుల్లో చచ్చినాడు వచ్చి నన్ను వారేసిపోదాం అనుకున్నా కానీ బిడ్డ నేను నడవంతరాను ఇలా మొలకాయ మొలచి ఇలా నువ్వు భూమి మీద పేరు కీర్తికి రాను. వల్ల వల్ల అమర సింగు పట్నం వచ్చే రామ రామ. నా అన్న కడుపుల పడిన అన్న ఆకలి తీరుతాను అన్న పొట్టలు పడితే నాకు పుణ్యం దొరుకుద్ది అనుకోని అన్న రాజ్యం వచ్చి బజారు చూస్తే ఏ బజారుకు ఒక్క మనిషి కనబడతలేదు. చిన్నాల మార్ల కాడికెళ్ళి తీసుకొని అందరు వెళ్ళిపోయారు. కానాడు గంట వండి కనుక వాడు వాడలేదు వాడు వేడలేదు అన్న ఇంటికి వచ్చినారు. అవ అన్న లేని ఇల్లు, దీపం లేని ఇల్లు, అటువంటి ఇల్లు బాగురు వచ్చిన నాలుగు వాడలు పన్నెండు గెల్లులు ఏ వాడు తిరిగిన అన్న కనవలేదు. అన్న బంగుల కాడికి వచ్చిండు, అన్న బంగుల కాడికి అత్త ఇల్లు బాగురు బట్టి బిడ్డ ఆత్మరాని బిడ్డ ఆత్మరాని అని తలుపులు తీసే ఉంటే దాని ఇంట్లో పోయిండు.
పోయి ఇల్లంతా ఎనుకలాడితే తొట్టెల్ల బిడ్డ చూడు పాల కొరకు పాతలాడి పాతలాడి పిల్లి కుతికలు పడి పొత్తిగుడ్డల్లో ఉన్నది ఆ బిడ్డ. అప్పుడు చూడు తొట్టిలో ఉన్న బిడ్డని ఎత్తుకున్నాడు. బిడ్డ, నేను ఆయన నేను చూడలేదా? నేను ఆయన నేను మింగలేదా? మరి మాత్రం అటువంటి కనుక ఇట్లా ఎదవిని చేయి పెడితే అవి యవనాలు కొట్టుకుంటాను. బిడ్డ, నీ పొందిలో ఉన్న ఇంకా ఆయుష్ పోలే. అవ నీకు అవ్వ దూరమైన అయ్య దూరమైన నిన్ను తీసుకుపోయి సాదుకుంటా. రామ రామ రఘురామ
రామ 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 దేవా అయ్యో రామ అయ్యో రామ.
బిడ్డనల్లా ఎత్తుకొని రాజు చూడు దనసూర్య రాజు. అరవై ఆరు అట్ట రేఖలు ముప్పై మూడు చంద్ర రేఖలు బిడ్డను చూడబోతే నారించర పురుగు. ఓ బిడ్డ ఆత్మరాని, ఇప్పుడు నీకు మాటలు ఎత్త నీ బాధలు నీ కట్లాలు చెప్పుకుంది అవ్వ. మూడు నెలల బిడ్డగారే ముక్కులారే పచ్చులార పాయగా అమ్మ వేరే నాయన లేడు నాయన వేరే అమ్మ వేరే బిడ్డు.
రామ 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 దేవా అయ్యో రామ అయ్యో రామ.
ఒక తల్లి దూరం అయితే బిడ్డ నీకు నలుగురు చిన్నమ్మలు ఉన్నారు, కళ్ళల్లో కనిపాపను కాపాడినట్టు కాపాడుతారు. రాను రాను చూడవమ్మ కొత్తగాడ పట్నం అత్తడేమో. అందుకే లోకం మీద అందరి బిడ్డలు కబుర్లు రెండు అందరు అయ్యున్నోళ్ళే ఉన్నారా. తల్లి ఎంత నోమినాదో
బ్రహ్మ
తల్లి ఎంత నోమిన బ్రహ్మ ఎంత రాజుడు. అందుకే అంటారు బ్రహ్మ రాతకు మార్గి తెలియదు. ఏల రాజుల రాజులు ఏడిన ఓ కాల రాజుల రాజులు కడిగిన పోతే ఆ బంగ్లాల ముందుకు వచ్చిండు తన సూర్యమహారాజు. బామా నరణమ్మా ఉన్నారే?
ఓ హే ఉన్నావయ్యా ఓ చెల్లె, మన అక్కాయి కాదా అక్కాయి ఉన్నాయా?
ఏంది అక్కాయి? అదే సిస్టర్
ఓ సిస్టర్ చెల్లాయి, మన హస్బెండ్ గారు వచ్చారు.
చెప్పే. ఏ మన హస్బెండ్ వచ్చినట్టున్నాడు కదా.
దాని అర్థం ఇటు ముందు పోతారా అని గల్లున్న గల్లున్న మాయరాలో గజ్జల సవారి మాయరాలో గల్లున్న గల్లున్న గజ్జల సవారి గల్లున్న గల్లున్న మాయరాలో గజ్జల సవారి మాయరాలో
గలున్న మైరాలు సవారి మైరాలు
వాళ్ళు మొగలంటి తెరవాయ ముందుగా దాటే మొగలంటి దర్వాజ మాయరాలో కోయిరాలు ముందుగా దాటే మాయరాలో కోయిరాలు వాళ్ళు కచ్చర పగటి కడపల కచ్చర పగటి మాయరాలు కోయిరాలు కడపల దాటిన మాయరాలు కోయిరాలు. దబా దబా ఇంటి ముందుకు రానే వచ్చా.
రావచ్చా?
అయ్యా నాయలో నాగలో ఇటు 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 ఇటు.
అగో ఓ అక్క, వాళ్ళు ఎవరు అడగవా? నేను ఎత్తుకుంటాను వచ్చి.
ఓ అక్క కాదు నా బంగారం నామలు
నాకు తెలిసి ఎందుకు తెచ్చిండో.
ఎందుకు?
మనం పిల్లలు ఎత్తలేమని ఎక్కువ గదే
మీ కోళ్ళ బాదులా మీరు పిల్లల మీరు గుడ్లు పెట్టి పిల్లలైతే కోళ్ళ పరాన బంద్ అవుతారు.
ఓ ముడకొడక,
గట్ల కాదు, ఇక మేము పోరగాళ్ళం గంటలేమని ఎక్కువ ఎత్తుకొచ్చినట్టున్నాడు.
ఓ ఎక్కువ ఓ ముడక ఏదైనా ఎత్తుకొచ్చినా తెచ్చో నాయలు
పిల్లలే. ఓ
వాళ్ళ ఏదో చూసుకుంటారా
నామలు అట్టగాదే ఎత్తాయి
ఏమంటాడు?
మిమ్మల్ని ఎత్తుకోబోడు వచ్చేవాడు వైద్యుకి వైద్యుడు.
మమ్మల్ని ఎందుకు ఎత్తుకపోతారా?
అట్టగాదే ఎత్తాయి ముండ పిల్లలు వేస్తారు.
వాటికి వాటి అంట.
నలుగురు తీసుకొని ముద్దాడతారు. మన మన భర్త ఏ అనాథాశ్రమంలో తెచ్చిండో, ఏ తల్లి చచ్చిపోయిన
కొనుక్కొచ్చిన కష్టాలు.
సరే,
పిల్లడెత్తుకు వచ్చిండో, మరి మన పిల్లలు లేరని మరి మాత్రం తెచ్చిండు అని నలుగురు రాజు ఎత్తుకొని ముద్దాడతారు.
రెండు పనులు వచ్చినాయి కానీ
బామలారా, వాళ్ళు వాళ్ళు ఎవరనుకున్నారే?
ఏమండి ఏమండి వీళ్ళు ఎవరండి?
చెప్పండి హస్బెండ్ గారు.
ఏడే కొనుక్కొచ్చావానండి
కాదమ్మా, మా వదిన అమరావతి బిడ్డ, మన బిడ్డ ఆత్మరాని, ఆత్మరాని.
ఈ బిడ్డ? అవ్వ ఓ పోరి పాడవాడు, పోరి ఏమన్ను, ఓ పోరి దుమ్ము, అయ్యో ఈ పోరికి అగ్గి పెట్టవు, ఇక్కడ ఎత్తుకుంటే పోరి పాడవాడ.
నువ్వు ముద్దించుకున్నావా ఇంకా?
ఓ పోరి పాడవాడు దీని ఇట్లా ఆనాడు దీని అవ్వ ఏమన్నది?
ఛీ
పాడాట పూల
ఈ బిడ్డను నేను ఎందుకు ఎత్తుకొచ్చానో ఎరికేనా?
అన్నదే ఆనాడు.
ఎందుకు ఎత్తుకొచ్చినావు?
మా అన్న వేటకు పోయి నిమలను కొట్టి నిమలి శపల్ల రాక్షస మా వదినని మింగిండాడు. నా అన్న నన్ను మింగితే నా కథ వీడి కసరత వద్ద నా అన్నరాజ్యం పోతే నా అన్న కనవాలి.
అట్లనా?
తొట్టెల్ల బిడ్డ మరి పిల్లి కుతుకలు పోయి క్యావు క్యావు అని ఒర్రే బిడ్డను ఎత్తుకొచ్చిన. ఇవాళ నవలేని బిడ్డను మరి ఆ నా అన్న బిడ్డ అనగానే కింద ఎత్తేసి నా బిడ్డకి ఎంత దెబ్బ తాకిందో.
ఏయ్
అయ్యో నోటి నాలుగు పడికే నాకు గీడ దెబ్బ తాకింది నాయన, ఈ దెబ్బ నాకు మాత్రం నొప్పి లేచిందంటారు.
నాని
అయ్యో పామా నాయనమ్మ, ఇవాళ నాన్న దూరమైండు, నా వదిన దూరమైంది. నా బిడ్డను మీరు సారి సవరించి పెంచి పెద్ద చేయాలి. బిడ్డను చేసిండు
వా ఓ వా
భార్య కళ్ళ వీణ వేసి
ఓ వా
బిడ్డను దాదుకుంటేనే మనకు పుణ్యముండునమ్మా.
ఇక మనములప్ప బలగవేవారు
రామ రాఘవ రామ రామ
మీరు కాదని అంటేనే బామా
రామ రాఘవ రామ రామ.
తనవ తోడ పెట్టిన వాక్కుంటే అయ్యో మా చెల్లెని వెంగిన్నట నా కప్పి నా చెల్లె బిడ్డను తోలుకపోతాడు. తల్లిదండ్రి ఇప్పటికప్పుడు మేనమామలు ఉండాలంటారు. మేనమామలు ఉండేవాడికి అయ్యో మా చెల్లె బిడ్డను ఎత్తుకపోతాడు. కానీ అవ్వ చేసింది తప్పే, ఆనాడు మనలో కొట్టుడు పొరపాటే బామా. ఇప్పటికప్పటికి ఆరళ్ళు ఆరళ్ళు చౌడం పెట్టుకుంటే పిల్లలకి ఏం ఎరుకనా? చిన్నమ్మా చిన్నమ్మ ఊరికత్తే మీ అవ్వ నాతోడు చౌడం పెట్టుకున్నాను కొడతారా తిడతారా?
తిడతారా? ఆహా
ఇక తల్లి లేని బిడ్డనమ్మో మీరు పాప మానలేరా? దీన్ని పాలు పోసి సాదుకోరు. ఇక మీ కాళ్ళు మోపుతా బామా, నా బిడ్డను దాదలేవమ్మో.
తన్ను తన్ను
ఆగి పోరు చూసే కానీ ఆనాడు ఈ పోరు అవ్వలంటే మమ్మల్ని వచ్చి
మమ్మల్ని తిట్టినప్పుడు
ఇదిగో పక్కన రాసుకోలే మరి.
లంచ కొడుక
ఎవరు విండాలి?
ఇక మరి ఇక పంచాయతీ చేసినారు. నా పిల్లలు ఎట్ట పెట్టాన్ని వదిలి పిలిపించి ఆ ఒక్కొక్క మొగోళ్ళు పిల్లలు మాట్లాడితే నా పిల్లలు ఎట్ట మాట్లాడినావని గుర్తుపలదు కోరుతా.
ఒక్కొక్క మగవాళ్ళు
నువ్వు గట్ట పంచాయతీ చేసినావా?
అంతే.
నువ్వు వెళ్ళిపోయినా పోయి
నిన్ను చూస్తే ఆ సంబరం లేదా ఈ సంబరం లేదా?
లావటెత్తాయి
లంచ కొడుకు ఇయ్యాలి లంచ పోతుంది కాలు అవుతుందిరా.
సాదు సాదంటే మాకు
మాకు సాగుతాడు మాకు తీరమంటే పోయి తత్తా పోయి పడకూడదు మరి.
నువ్వన్ను సాదే
నేను చేస్తా. ఆనాడు మీ వదిన మమ్మల్ని ఒక్కొక్క ఒక్కొక్క గుజ్జు గుజ్జు అంటే
గేట్
అన్నావు.
గేట్ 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 గంటలో వచ్చేదాకా మేడ పూల చెట్టు
మీ అక్క మీ వదినే ఆనాడు మీ వదినే
గారదు అయ్యపోతుంది.
నీళ్ళు వస్తే పూర్తులేదు కాదులేదట.
ఓ బల్బల్ మన షారూప్ నైజం బీరో నీ కొంచెం
గారదు.
ఆనాడు సిగ్గులేదా మరి నీకు?
ఎందుకు
ఈనాడు బాగా ఎడతాను బిడ్డను పట్టుకొని కానీ
పసివెళ్ళి పోయిన పగలెందుకు అమ్మ దానవ చేసింది తప్పే కావచ్చు, నా బిడ్డ చేసింది
మంచిగా మాట్లాడితే ఎప్పుడు
ఏమంటుంది మీ చెల్లె?
ఏ తప్పు ఉన్నదమ్మా?
బిడ్డని ఆనే ఆన మేము అసలే
ఏంది
సరే
చాలా మేము అసలే
ఏమంటుంది ఏమంటుంది?
మేము దాదా నా ఆట
మీ సాధమంట
అట్టగా తను మొక్క మీకేది మరి ఎందుకు రాస్తే ఓ మీ ఆట బర్రె కుడిది పెడితే బర్రె సత్తానం లేదట.
తన్ను ఆనాడు లేదమ్మా
మా నీరాట ఈ లంచ పోరు పడితే పోరు రేపటికల్లా గొడ్డు అవుతుందట.
షారు బీరు షారుకు ఓ షారుకు షారు బీరు పంపు, షారు బీరు పంపు తర్వాత మళ్ళా
గొడ్డు అవుతుందట తత్త మొక్క ఓ నీరు కాల గుంజిగా ఆ ఓ నీరు కాల పాడుకో
అంతే.
నువ్వు నువ్వు బీరు మళ్ళీ పీరుతాడు.
ఇవాళ ఎత్తుకొచ్చారు బాబాట నీ కగ్గి పెట్టారు నీ పాడువాడ.
రేపు మనం మంచాన పెడితే బుక్కడు పువ్వు పెడితే
ఓ ఈ లోకము పెడితే మేము తింటాము, ఈ లోకం మర్చి పెట్టేదాకా చూస్తామట.
మనం చచ్చిన నాడు కోటి ఏడుపు ఏడ్చి పువ్వులు మన అవతల వారెత్తదమ్మా.
ఏం అక్కర్లేదు అంటారా? ఏడ్చలేదు తొడుతులేదు మాకు అక్కర్లేదు. ఏ
అవసరం లేదు,
చూసినావా గప్పన,
పాపడా
సాధుడు లేదు.
మనం కొడుకులు లేక బిడ్డలు లేక సత్తే వాడు గొడ్డోడు చచ్చిన వానికి ఏడవ దిక్కు ఎవడున్నారా? కోడి చచ్చిపోతే పెంటలే ఇవన్నట్టు, కోడి చచ్చిపోతే పెంటలే ఇవన్నట్టు, కుక్క చచ్చిపోతే బొందర వారేసినట్టు.
ఇప్పటికప్పటికంటారు బామా. అగో కాలు జారితే చేయి ఆసర, చేయి జారితే కాలాసర. చదువుకోవని గదో.
లేదు లేదు,
ఓ ఉత్తరాట్య మొక్కపడ, ఓ సంగవీలు మొక్కపడ, ఓ చిందరక ముచ్చాడ, ఓ సీతకమ్మరాడ, ఓ పత్త ముచ్చాడ, ఇవాళ ఈ పోరు తీసుకొచ్చి కాళ్ళు ఎత్తానా?
ఇప్పుడు పట్టకుండు
ఓ చెప్పావా? మా ఆరా ఆరా ఆరాలా నువ్వు అప్పుడు గవాయి ఆనాడు ఆ కొట్టిన కొట్టది తినవా, తిట్టిన మేడ గొడ్డలా ఆట మా నీళ్ళ వాడితే గొడ్డు అవుతాడు ఈ పోరి. మరి ఇప్పుడు గొడ్డు కాదు, నేను చేస్తాం అవలే, నేను చేస్తా, నేను దాస్తా, నేను దాస్తా, నేను నేను చేస్తా, నాకేమక్కడ చేస్తా, నాకు అక్కడ సాధన అంటానా?
నేను దాతా సాదరా సాదరా, ఏయ్ ఈ బిడ్డను పట్టుకొని నువ్వే
ఏ సాదా సాధన అంటానా? ఏ ఏ ఒక మాట ఓ నా దగ్గర ఈ బిడ్డేసుకొని ఓ చెల్లె మన ఎవరికైనా పోదాంపా, పోదాంపా.
అక్క పోదాం పయ్యా, గీనకే పోదాం మనం.
ఓ ఏ నీ బిడ్డ కావన్నా ఈ పిల్లలు కావన్నా చెప్పు.
నా పెళ్ళాలు కావాలి, బిడ్డ కావాలమ్మా.
ఓ అవగాహన పోగాలంటే దొరకదు.
రెండు నలభై
ఒకటేగో ఈ బిడ్డ కావాలంటే నువ్వు బిడ్డ ఎత్తుకోండు, ఈ భార్యలు కావాలంటే ఈ పోరి తీసుకుపోయి అడిలో చంపి నువ్వు రా, ఇలా బొంద పెట్టి మా దగ్గరికి వస్తే నిన్ను పువ్వుల పువ్వులు అరుచుకుంటావు పొద్దు మాపు తాన మొత్తం అంటే వాటికి వాటితో కళ్ళు వాటికి రోజు తాగుకుంటాం కాదా?
భార్యలు కావాలంటే మీరు దాదరు ఇక, మీరు దాదపోతే నేనే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతానే.
చాలా అసలే.
ఓ ఓ ఓ
అయ్యో.
ఇగో నేను వేయనాక వెళ్తాదే మీ.
మోగోని.